హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రవ్వ లడ్డూల తయారీ విధానం చూపిస్తాను.
అవి కడుతున్నాయి గ్యారెంటీ కడిగాను శ్రీరామ.
Welcome back my channel. నేను మీ హిమ, Mars garden world.
అయిపోయింది అయిపోయింది, చేసిందే మొన్న.
ఈరోజు ముందుగా మనం కొబ్బరిని అయితే తురుముకుని చక్కగా లేకపోతే మిక్సీలో వేసుకుని ఇలా చేసుకుందాము.
నువ్వు ఏం కాదు.
తర్వాత రవ్వని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద ఒక బాండి పెట్టి స్టవ్ అంటించి 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకున్నాము. 2 స్పూన్లు నెయ్యి వేసుకున్న తర్వాత అది వేడెక్కిన తర్వాత 2 కప్పుల బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను అనమాట. 2 కప్పుల బొంబాయి రవ్వకి కప్పు కొబ్బరి సరిపోతుంది. 2 కప్పుల బొంబాయి రవ్వ తీసుకుని చక్కగా బ్రౌన్ కలర్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. యాలకుల పొడి 1 కప్పు కొబ్బరి కూడా తీసుకుందాము దీనికి సరిపడా. తీసుకున్న తర్వాత దీన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, చక్కగా స్మెల్ వచ్చే వరకు రవ్వను ఫ్రై చేసి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని మళ్ళీ ఈ కొబ్బరిని కూడా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి కూడా మంచి స్మెల్ వచ్చి చక్కగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే పొడి పొడిలాడుతూ లడ్డు అనేది పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ అనేది ఉంటుందన్నమాట. కొబ్బరి కూడా చక్కగా తిప్పుకుంటూ పొడి పొడిలాడుతూ తడంతా పోయే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకున్నారు అంటే కొబ్బరికి లడ్డూలు పాడవకుండా ఉంటాయి. ఇది కూడా చక్కగా దోరగా అయిన తర్వాత స్మెల్ వచ్చాక తీసుకొని పక్కన పెట్టుకొని కప్పు పావు పంచదార అయితే యాడ్ చేసుకున్నాను. 2 కప్పులు రవ్వ, 1 కప్పు కొబ్బరికి కప్పు పావు పంచదార సరిపోతుంది. అది కూడా వేడి చేయాలన్నమాట. కొంచెం లైట్గా వేడి చేస్తే మనకి పాకం అనేది జిగురుగా వస్తుందన్నమాట. ఉండ చుట్టుకోవడానికి ఉంటుంది. పాకం వచ్చే వరకు కాకుండా కొంచెం వేడి చేసి దాన్ని కూడా తీసుకుని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. వేసుకొని కచ్చాపచ్చాగా దంచాము కదా మనము, దీనిలో వేస్తే యాలకుల పొడి చక్కగా బాగా నలిగిపోతుంది. యాలకులు కూడా దీనిలో యాడ్ చేసుకుని పొడి చేసుకుని ఆ పొడి ఆ రవ్వ మిశ్రమంలో, కొబ్బరి మిశ్రమంలో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్లు నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసుకొని వేరే బాండీలో కిస్మిస్లు కట్ చేసి పెట్టుకున్నవి వేసుకోవాలి. జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే అక్కడక్కడ తగులుతూ పుల్ల పుల్లగా రవ్వ లడ్డూలో చాలా బాగుంటుంది కిస్మిస్ అనేది. ఇలా వేసుకోండి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని మనం ముందుగా కలిపెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, దానిలో వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. అలా కలిపేసుకున్న తర్వాత ఆ పంచదార, రవ్వ, కొబ్బరి మొత్తం బాగా కలిసిపోతుంది. యాలకుల పొడి వేస్తాము కదా, మంచి సువాసన అయితే వస్తుంది. కలిపేసుకున్న తర్వాత ఒక పావు లీటర్ పాలు అయితే నేను వేడి చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ పాలు మనం ఉండ చుట్టుకునేటప్పుడు ఉపయోగపడతాయి అన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత పాలను వేసుకుంటూ మనం ఉండలు అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పాలు వేడి చేసి మరిగించి వేడి చేసి పెట్టుకున్న పాలు ఇవి. అవి పాలు వేసుకుంటూ చక్కగా ఉండయ్యే వరకు పోసుకుంటూ చూసుకుంటూ కలుపుకుంటూ ఉండలు రెడీ చేసుకున్నారంటే రవ్వ లడ్డూలు అనేవి యమ్మీ యమ్మీగా టేస్ట్గా చాలా చాలా బాగుంటాయి. ఇవి ఎన్ని రోజులు ఉన్నా కానీ గట్టిగా అవ్వవు అన్నమాట. ఎక్కువ పాలు పోయలేదు కాబట్టి, మనం పంచదార కూడా యాడ్ చేసాం, వేడి చేసి యాడ్ చేసాం కాబట్టి. చూసారు కదా, యమ్మీ యమ్మీగా రవ్వ లడ్డూలు రెడీ అయిపోయినాయి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.